Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నిన్న సాయంత్రం నుంచి, అంటే ప్రిసైజ్గా చెప్పాలంటే నిన్న మూడు గంటల నుంచి కూడా సంచలనాత్మకమైనటువంటి విషయం, రైల్వే కోడూరు ఎమ్మెల్యే, జనసేన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి అరవ శ్రీధర్, ఆయన రాసలీలల వ్యవహారం. సో ఈ వ్యవహారానికి సంబంధించి ఏం మాట్లాడాలి? సరే, వచ్చింది వెంటనే అదొక బ్రేకింగ్ న్యూస్, ఇమ్మీడియట్గా దాంట్లో ఇంకే ఉంది, మగాడు నరికేయండి, చంపేయండి, వాడు తప్పు చేస్తాడు, జనసేన కామ పార్టీ అంటూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసారు, అంతా అయిపోయింది. But what is the fact? Fact ఏంటి? ఎందుకంటే ఎన్నో చూస్తూనే ఉన్నాం సమాజంలో ఏం జరుగుతోంది అనేటువంటిది. ముఖ్యంగా బాధ్యతాయుతమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి చాలా స్పష్టంగా చెప్తూనే ఉన్నాం. అయినా సరే ఇవన్నీ వస్తూనే ఉన్నాయి. ఓకే, let దీంట్లోకి వెళ్దాం, ఒకసారి పూర్తిగా మాట్లాడదాం. అయితే బిఫోర్ that Janasena నుంచి ఒక అఫీషియల్ కన్ఫర్మేషన్ అనేది వచ్చింది. రైల్వే కోడూరు ఎమ్మెల్యేపై వచ్చిన ఆరోపణల మీద విచారణకి committee. Railway Koduru M L A Shri Arava Sridhar శ్రీధర్పై ప్రసార మాధ్యమాల్లో వచ్చిన వార్తలు, ఒక మహిళ చేసిన ఆరోపణలపై విచారణ చేయాలి అని పార్టీ కార్య రాష్ట్ర కార్యవర్గం నిర్ణయించింది. ఈ అంశంపై ముగ్గురు సభ్యులతో కూడినటువంటి కమిటీని నియమించడమైనది. శ్రీ టి శివశంకర్, శ్రీమతి తంబళ్లపల్లి రమాదేవి, శ్రీ టిసి వరుణ్ ఈ కమిటీలో ఉన్నారు. శ్రీ అరవ శ్రీధర్ ఏడు రోజుల్లోగా కమిటీ ముందు హాజరై విచారణ ఇవ్వాలి, వివరణ ఇవ్వాలి. కమిటీ సదరు ఆరోపణలపై నిజానిజాలు విచారణ చేసి పార్టీకి నివేదిక అందిస్తుంది. నివేదిక పరిశీలన చేసి తుది నిర్ణయం వెలువడే వరకు శ్రీ అరవ శ్రీధర్ను పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని స్పష్టం చేయడం అనేది. It is nothing but suspension from party temporarily. Party కార్యకలాపాలన్నిటికీ దూరంగా ఉండండి, మూసుకుని ఇట్లా కూర్చోండి అని చెప్పారు, which is very clear. Fine, ఇది అప్డేట్ లేటెస్ట్. అండ్ then ఇక కేసులోకి వెళ్తే ఒక ప్రైవేట్ వీడియో రిలీజ్ చేశారు సోషల్ మీడియాలో. అలాగే వాళ్ళ వాట్సాప్ చాటింగ్ ఏదైతే ఉందో దాని స్క్రీన్ రికార్డింగ్, మెసేజ్ చేస్తున్నటువంటి తీరు ఇవన్నీ వచ్చాయి. దీని మీద two versions, version A, version B. సదరు అమ్మాయి పేరు వీణ అన్నారు. అంతకుమించిన డీటెయిల్స్ ఏమి ప్రస్తుతానికి అక్కర్లేదు, కంప్లీట్గా తీసుకుందాం. అరవ శ్రీధర్ అసహ్యకరంగా అసభ్యకరంగా ఉన్నటువంటి వీడియో, చాలా అసభ్యకరంగా. Because ఆ స్క్రీన్ షాట్ చూస్తుంటే, అందులో వాళ్ళు మాట్లాడుకుంటున్నటువంటి తీరు చూస్తుంటే ఆ వీడియోని ఎవరు డీప్ ఫేక్ అని అనడానికి కూడా లేకుండా ఉన్నటువంటి పరిస్థితి. డీప్ ఫేక్ అనడానికి లేదు. అండ్ then వాళ్ళు మాట్లాడుకున్నటువంటి తీరు చూసినప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఆ సాన్నిహిత్యం ఉంది, అందుకే టైటిల్ అలా అన్నాం, అవును వాళ్ళిద్దరూ తప్పు చేశారు అని. అండ్ ఇక ఇక్కడికి అయిపోయింది. తర్వాత వాళ్ళ అమ్మగారు ప్రెస్ మీట్ ఏదో పెట్టారు, మా అబ్బాయి అమాయకుడు అది ఇది అన్నారు, పక్కన పెట్టేసేయండి. అండ్ ఆఫ్టర్ that తను ఆ మహిళ ఎవరైతే ఉన్నారో బాధింపబడిన మహిళ అని చెప్పి క్లెయిమ్ చేసుకున్నటువంటి ఆవిడ ఒక వీడియో రిలీజ్ చేసింది, ఎనిమిది గంటల ఇరవై నిమిషాల వీడియో.
దాంట్లో విత్ డేట్స్ చెప్పుకుంటూ వచ్చింది, ఇలాగా ఫేస్బుక్లో మెసేజ్ చేశాను అని. సో ఫస్ట్ ఒక ఆ ఫోర్ మినిట్స్లో మాట్లాడిన దాని మీద డీటెయిల్గా మాట్లాడితే, అంటే ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు తప్పు జరిగిపోయింది, తప్పు చేసేశారు, శిక్షించాలన్నారు. మహిళా కమిషన్ సీరియస్ అయింది, పార్టీ కూడా సీరియస్ అయింది. ఇప్పుడు పోలీసులు యాక్షన్ తీసుకోవాల్సినటువంటి సమయం కూడా దీంట్లో ఉంది. సో అసలు వాస్తవాలు అనే దాని మీద చర్చ జరగాలి తప్పితే యాక్చువల్ చెప్పాలంటే పూర్తిగా చర్చ కూడా ఎక్కువ జరగక్కర్లేదు. తప్పు జరిగిందా తీసుకెళ్ళి లోపలేసేయండి విత్ ఆల్ ప్రూఫ్స్ అనేది. కేసు ఫైల్ చేయాలి, ఎఫ్ఐఆర్ నమోదవుతుంది, అవసరమైతే చేసినటువంటి తప్పుకి కాంపన్సేట్ చేయడం ఇవన్నీ కూడా చేయాల్సిందే. ఖచ్చితంగా న్యాయం జరిగి తీరాల్సిందే. తప్పు ఎవరిదైనా సరే ఖచ్చితంగా న్యాయం జరిగి తీరాల్సిందే అక్కడ, which is clear. సమాజానికి ఇదే ఇవ్వాల్సినటువంటి మెసేజ్. సరే, అరవ శ్రీధర్ మాటలు నమ్మొద్దు. ఎందుకు నమ్మొద్దు? A I video deep fake A I అంటున్నాడు కాబట్టి ప్రస్తుతానికి నమ్మొద్దు. Because A video వచ్చినా ఏ ఆడియో వచ్చినా డీప్ ఫేక్ డీప్ ఫేక్ అనేది చెప్తున్నా కదా తప్పితే ఆ సర్టిఫైడ్ అది డీప్ ఫేకా ఏంటి అనేది ఇప్పటిదాకా చాలా విషయాలు బయటికి రావట్లేదు కాబట్టి మనం దాన్ని నమ్మొద్దు. సరే, అది ఒక పాయింట్. రెండోది, ఆ మహిళ చెప్పినటువంటి వర్షన్ని మనం తీసుకున్నట్లయితే దీంట్లో రైల్వే కోడూరు నియోజకవర్గానికి సంబంధించి ఎమ్మెల్యేగా అరవ శ్రీధర్ ఎన్నికైన తర్వాత జూన్ పద్నాలుగో తేదీన సోషల్ మాధ్యమం అయినటువంటి ఫేస్బుక్లో కంగ్రాచులేషన్స్ సార్ అని మెసేజ్ చేసిందిట ఒక మహిళ. కంగ్రాచులేషన్ సార్, యంగెస్ట్ ఎమ్మెల్యే, ఇరవై తొమ్మిదేళ్ళంతో, పంతొమ్మిది వందల తొంభై ఏళ్ళు పుట్టాడు, సో యంగెస్ట్ ఎమ్మెల్యే మీరు అని చెప్పి మెసేజ్ చేసిందిట. ఇంకేముంది, ఆ ఒక్క మెసేజ్కి ఏంటి యంగెస్ట్ ఎమ్మెల్యే అనేటువంటి దానికే ఎమ్మెల్యేగా గెలిచినటువంటి అభ్యర్థి ఫేస్బుక్లో తనకు వచ్చినటువంటి ఒక మెసేజ్కి వెంటనే ఇప్పుడు రిప్లై ఇచ్చేసి రెండు గంటల సేపు మాట్లాడారు నాతోటి అదే రోజు. ఈ పాయింట్ నోట్ చేసుకోండి, ఈ పాయింట్ నోట్ చేసుకోండి, ఎందుకంటే ఇది ఇల్లాజికల్గా ఉంది కాబట్టి, ఈ పర్టికులర్ పాయింట్ ఇల్లాజికల్గా ఉంది కాబట్టి. జనవరి సారీ జూన్ పద్నాలుగో తేదీన రెండు గంటల సేపు మాట్లాడినటువంటి వ్యక్తి. ఈ సోషల్ మీడియా ఖాతాల మీద చాలామందికి ఉండేటువంటి అపోహలను ఇక్కడ చిన్న పాయింట్లు క్లియర్ చేస్తాను. ఏ రాజకీయ నాయకుడు కూడా అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, లేదంటే మాజీ ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ఏ ఒక్కళ్ళు మేబీ వన్ ఆర్ టూ దీనికి ఎగ్జామ్షన్ అవ్వచ్చు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే కేటీఆర్ దీనికి ఎగ్జామ్టెడ్. ఆయన సోషల్ మీడియా ఖాతాల్ని ఆయనే నిర్వహిస్తూ ఉంటారు. ట్విట్టర్ దాదాపుగా ఆయనే యూజ్ చేస్తారు, ఫేస్బుక్ కావచ్చు, మిగతావి ఆయన సోషల్ మీడియా టీమ్ అనేది ఉంటుంది. ఒక కంటెంట్ రైటరు, ఒక ఎడిటర్, ఇలాగా వాళ్ళకి ఒక సోషల్ మీడియా టీమ్ అనేది, పిఆర్ టీమ్ వీళ్ళకు ఉంటుంది. వీళ్ళే మెయింటైన్ చేస్తారు. వాళ్ళ ఆ సోషల్ మీడియా ఖాతాల క్రెడెన్షియల్స్ కానీ, అంటే పాస్వర్డ్స్ కానీ, యాక్సెస్ కానీ ఈ టీం దగ్గర కూడా ఉంటాయి. ఫస్ట్ యాక్సెస్ అనేది వీళ్ళ దగ్గరే ఉంటుంది. ఎందుకంటే సోషల్ మీడియాలో ఏం నడుస్తుంది, నాకు ఎవరు మెసేజ్లు చేశారని చూసుకునేటువంటి తీరిక ఈ రాజకీయ నాయకులకి ఉండదు అనేది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. Because నేను కూడా ఒకానొక సమయంలో కొంతమంది రాజకీయ నేతల సోషల్ మీడియా పిఆర్గా వ్యవహరించడం జరిగింది. వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్స్, దానికి సంబంధించినటువంటి పాస్వర్డ్స్, వాళ్ళు ఏ కంటెంట్ వేస్తారు, అలాగే ఏ కంటెంట్ మీద వాళ్ళు మాట్లాడతారు, ఇవన్నీ చూడడం జరిగింది. కాబట్టి ప్రాక్టికల్గా ఈ విషయం చెప్తున్నాను. సో ఫేస్బుక్లో మెసేజ్ చేస్తే వెంటనే ఫోన్ నెంబర్ ఎక్స్చేంజ్ అయిపోయి ఇమ్మీడియట్గా మరి ఏం చెప్తే మరి ఆ డీటెయిల్స్ కూడా ఫస్ట్ ఫేస్బుక్లో మాట్లాడినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా బయట పెట్టాలి కదా. పైగా టెలిగ్రామ్ యాప్ యూస్ చేశారు, టెలిగ్రామ్ యాప్లో మాట్లాడారు, అక్కడి నుంచి ఇదంతా ఏదయ్యింది అంటే ఏ అప్లికేషన్ అయితే ఏంటి, అది వాట్సాపా టెలిగ్రామా ఇంకోటి ఏదైతే ఏంటి, ఇద్దరికి కలిసిన తర్వాతే కదా. సరే అక్కడికి అయ్యింది. సో జూన్ జూలై తొమ్మిదిన, జూన్ పద్నాలుగు అయిపోయింది, జూలై తొమ్మిదిన వెంటనే కలవాలి. ఏంటి ఫోన్ నెంబర్ ఇచ్చి, ఇంకో మాట కూడా ఉంది అక్కడ అమ్మాయి, రెండు రోజులకే ఫోన్ నెంబర్ ఇచ్చినటువంటి రెండు రోజులు నాలుగు రోజుల నుంచే న్యూడ్గా వీడియోలు పెట్టు, న్యూడ్ కావాలి నాకు అని అడగడం మొదలుపెట్టేట సదరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్. ఒక మహిళని ఎవరైనా సరే అనుచితంగా ఒక మాట మాట్లాడితే, because మొన్నే చూసాం మనం ఎగ్జాంపుల్, మా తులసి చంద్ గారు ఉన్నారు కదా జర్నలిస్ట్, తులసి చంద్ గారు కావచ్చు మిగతా వాళ్ళు కావచ్చు, సార్ సోషల్ మీడియాలో కింద కామెంట్స్లో ఎంత అబ్యూజ్ అవుతుందో చూడండి అని చెప్పని కమిషనర్ విసి సజ్జనార్ గారిని కలిసి మరీ రిప్రజెంటేషన్ ఇచ్చి మహిళా మండలి చాలామంది వెళ్ళి క్లియర్ కట్గా సార్ ఇగో ఇలా జరుగుతుందని చెప్పారు. అంటే ఏంటి, సోషల్ మీడియాలో తను చేసేటువంటి వీడియోల కింద కానీ లేదు అంటే మిగతా ఫేస్బుక్లో కానీ పోస్ట్ ఏదైనా పెడితే కింద చేసేటువంటి comments, digital abuse, verbal abuse, దీనికి సంబంధించి అక్కడికి వెళ్తే ఒక మహిళని టార్గెట్ చేసుకొని కేవలం పరిచయమైనటువంటి రెండు రోజులకే నీ న్యూడ్స్ కావాలి అని అడిగినటువంటి, అందులోనూ అధికారంలో ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే, she టీమ్స్గో లేదంటే డైరెక్ట్గా హోమ్ మినిస్టరే ఉన్నారు, అందులోనూ ఆవిడ పంచాయతీ పంచాయతీరాజ్ శాఖలో ఇందులోనూ పనిచేస్తుంది, ఆ పంచాయతీ సెక్రటరీ కింద ఇందులోనూ. రైల్వే కోడూరులో పోలీస్ స్టేషన్ లేదా, లేదంటే అక్కడ ఎవరికి ఇవ్వడానికి లేదా? ఇది ఒక పాయింట్ అనుమానం. రెండోది, ఒకవేళ నిజంగా మాట్లాడాడు, కంప్లైంట్ ఇస్తే పోలీసులు తీసుకోరు, ఎందుకంటే ఇతను అన్నట్ట నిన్ను నిన్ను ఇక్కడ ఏం చేసినా కూడా ఎవడో పట్టించుకునేవాడు లేడు, రైల్వే కోడూరు నాది అన్నట్ట. ఇది చాలా హాస్యాస్పదం. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, అరవ శ్రీధర్ అనేటువంటి వాడు ఒక అనామకుడు, ఒక అనామకుడు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో సర్పంచ్గా పనిచేశాడు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి, కేవలం ఒక సర్పంచ్గా. ఆ తర్వాత కాలక్రమేణా అక్కడ ఉన్నటువంటి రాజకీయ నేతలతోటి వాళ్ళకి కలిసి వచ్చింది, ఆ రూపానంద రెడ్డితోటో లేదంటే నిత్యానంద రెడ్డి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో కలిసి వచ్చింది. Because ఆ వీడియోలో కూడా చూసాం కింద ఎవరెవరి పేర్లు దాంట్లో ఉన్నాయి ఏంటి అన్నటువంటిది చాలా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. కాబట్టి రూపానందరెడ్డి, జనసేన రూపానందరెడ్డి అని ఏదో పేరు పాపం సేవ్ చేసుకుంది, అది కూడా వాట్సాప్లోనే సేవ్ చేసుకోవడం జరిగింది. సో రూపానందరెడ్డి గారికి బాగా కావాల్సినటువంటి వ్యక్తి ఈ అరవ శ్రీధర్. ఇది చాలా క్లియర్ అండి, because normal Sivaprasad గారి మేనల్లుడు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర సాంస్కృతిక అధ్యక్షుడు అయినటువంటి తెలుగుదేశం పార్టీ నరసింహప్రసాద్ గారు, పంతగాని నరసింహప్రసాద్ గారు అక్కడ ఇన్ఛార్జ్గా ఉండేవారు.
సో ఆయన ఉన్నప్పటికీ కూడా, ఎందుకంటే అది షెడ్యూల్డ్ నియోజకవర్గం, ఎస్సీ నియోజకవర్గానికి దాన్ని రిజర్వ్ చేశారు కాబట్టి ఆయన ఉన్నప్పటికీ కూడా, లేదు ఎవరున్నా క్యాండిడేట్లు ఎవరున్నా సరే అక్కడ అజమాయిషీ చేసేది, అధికారాన్ని చెలాయించేది వేరే వాళ్ళు మాత్రమే. అది నిత్యానందరెడ్డి కావచ్చు, రూపానందరెడ్డి కావచ్చు, లేదంటే ఇతరత్ర పేర్లు కూడా గతంలో మనం మాట్లాడుకున్నాం, ఆ పేర్లన్నీ వస్తాయన్నమాట. సో ఇక్కడ ఎవరున్నా సరే వీళ్ళు అనామకులు. సో ఇక్కడ ఈ అమ్మాయి చెప్పినటువంటి దాంట్లో ఎస్ఐ అయినా సిఐ అయినా ఎమ్మెల్యే చెప్తే వినేస్తారు, ఎస్పీ చెప్తే వినే ఎస్పీ అయినా వినేస్తారు. మొత్తం నియోజకవర్గంలో అరవ శ్రీధర్ అంతటువంటి దమ్మున్నవాడు లేదంటే పవర్ఫుల్ అయినటువంటి వాడు ఎవడు లేడు, which is absolutely false, hundred percent. So ఏదున్నా ఈ పెద్దలు ఎవరైతే ఉన్నారో వీళ్ళ దగ్గరే నడుస్తుంది కాబట్టి ఈ అనామకుడు ఏం చేయలేడు. థర్డ్ పాయింట్, జూలై తొమ్మిదో తేదీన బలవంతంగా నన్ను రప్పించాడు, కడపకు వెళ్దామని కారులో ఎక్కించుకున్నాడు. కారులో ఎక్కించుకొని రాయచోటి దాటిన తర్వాత, రాజంపేట దాటిన తర్వాత ఒక డార్క్ ప్లేస్లో ఆపాడు. ఆపి కారులో ఈ విధంగా సీట్ని అడ్జస్ట్ చేసి ఇంకోటి చేసి నేను కారు డోర్ తీసుకుని పారిపోదాం అనుకున్నా కూడా జుట్టు పట్టుకుని వెనక్కి లాగి నన్ను అత్యాచారం చేశాడు అని అలిగేషన్ చేశారు. ఫైన్, ఓకే, నిజంగా జరిగిందని అనుకుందాం. ఇమీడియట్గా కంప్లైంట్ ఎందుకు రేజ్ చేయలేదు? వీడు ఒక అనామకుడు, వీడి పైన ఉన్నటువంటి వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ అన్నీ కూడా తన దగ్గర ఉన్నాయి, అంతకుముందు నుంచే పనిచేస్తుందని తెలుసు. తెలిసినప్పుడు మరి దీనికి సంబంధించినటువంటి విషయం మిగతా వాళ్ళకి ఎందుకు చెప్పలేదు? బెదిరించాడు, నేను నా కొడుకు మాత్రమే ఉంటాం, నాకు అమ్మా నాన్న లేరు, భర్త ఉన్నాడు ఉన్నారు, హైదరాబాద్లో ఉన్నారు. అంటే భర్తతోటి సత్సంబంధాలు లేవా, కమ్యూనికేషన్ అనేది లేదా, ఇలా జరిగింది ఇలా ఉంది అనేది ఏం లేదా? ఇలా ఎన్నో అనుమానాలు ఇక్కడ ఉన్నాయి. సరే, అది అయిపోయింది. ఇప్పుడు రేపు జరిగింది అన్నారు, వెంటనే కంప్లైంట్ ఇస్తే ఎమ్మెల్యేని కూడా చూడకుండా తీసుకెళ్ళి వేసేస్తారుగా. అందులో మళ్ళీ నిన్న వాళ్ళ అమ్మగారు చెప్పినటువంటి వర్షన్ చూస్తే ఇద్దరు ఒకే సామాజిక వర్గం అని అంటున్నారు. ఏ రకంగా చూసుకున్నా ఫిజికల్ అబ్యూజ్ అనేటువంటిది నేరమేగా, ఆ నేరానికి శిక్ష అనేది ఉందిగా. అప్పుడు ఇంకా బలంగా ఉండేది కదా, ఇప్పుడే కాదు ఎప్పుడో ఇంకా నెగిటివిటీ అనేది వచ్చి ఉండేది కదా. అది ఒక పాయింట్. సరే, తర్వాత ఇంకా చెప్పినటువంటి విషయాలు, ఇలా బలవంతంగా ఇది చేసి ఇలా అయింది అన్నప్పుడు ఏకంగా ఐదు సార్లు అబార్షన్ అయ్యింది. ఎలా నమ్మాలి? ఐదు సార్లు అబార్షన్ అయ్యింది అంటే ఐదు సార్లు రేప్ చేశాడా? ఐదు సార్లు రేపే చేశాడా? ఈ ఇద్దరి మధ్యలో సన్నిహిత సంబంధాలు అనేటువంటివి ఏది లేదా? అంటే మాటల దగ్గర కూడా అంత వ్యగ్రతతోటి అంత నెగిటివిటీ, అంటే నాకు ఆ వ్యక్తి నాకు నచ్చడు, బలవంతం చేస్తున్నాడు నన్ను అన్నప్పుడు కూడా ఒక మహిళ ఒక మహిళ ఆ విధంగా ఎలా తనతోటి సన్నిహితంగా ఉంటుంది, సన్నిహితంగా మాట్లాడుతుంది, కుటుంబ కుటుంబానికి సంబంధించినటువంటి విషయాలు చెప్పుకుంటుంది. అంటే ఇందులో ఈ ఇద్దరి ఇన్వాల్వ్మెంట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంది. పాలిటిక్స్ అనేది పక్కన పెడితే ఈ ఇద్దరి ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఎవరు ఎవరిని అప్రోచ్ అయ్యారు, ఎవరు ఎవరిని ట్రాప్ చేసుకున్నారు అనేటువంటిది ఇక వాళ్ళిద్దరే చెప్పాలి. ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ ఇప్పుడు దాన్ని బయట పెట్టాలి. అంతే తప్ప ఈ ఇది తీసుకెళ్ళి పూర్తిగా జనసేన మీదకి దోసేసి లేదంటే పవన్ కళ్యాణ్ మీదకి దోసేసి చేసేటువంటి ఈ ప్రాపగాండా ఏదైతే ఉందో దాన్ని మాత్రం నిజంగానే ఖండించాలి. కోనేటి ఆదిమూలం కావచ్చు, కిరణ్ రాయల్ విషయంలో కావచ్చు, లేదంటే ఇప్పుడు వచ్చినటువంటి ఈ విషయంలో కావచ్చు, ఎవరైనా సరే. ఎందుకంటే వైఎస్ఆర్సీపీలోనే మన దువ్వాడ జంట ఉంది కదా, వాళ్ళు పబ్లిక్గా వాళ్ళు చెప్పుకుంటున్నారు మా ఇష్టం అని చెప్పని చెప్పుకుంటున్నారు, బట్ వాళ్ళలా వీళ్ళు చెప్పుకోలేకపోతున్నారేమో అంతే. సో ఏ పార్టీ అతీతం కాదు, ఏ పార్టీ ఇది కాదు, దాని మీద పెద్దగా మాట్లాడక్కర్లేదు, రైట్? సో దీంట్లో ఇద్దరిది తప్పు అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉందండి. ఏదున్నా కానీ ఒక ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎలా ఉండాలి ఏంటి అనేది కాస్త ఉండాలి. ఏజ్ ఏమో చిన్నది, ఇంకా ఇరవై తొమ్మిదేళ్ల వయసు, ఎమ్మెల్యే పదవి వచ్చేసింది వచ్చేసింది కదా అని ఇలాంటి పనులు చేస్తాను అంటే ఊరుకునే సమస్య అయితే లేదు అరవ శ్రీధర్కి, రైట్? నా వెనకాల అంతమంది ఉన్నారు, ఇంతమంది ఎవడున్నా ఏమీ చేయలేడు, తీసుకెళ్ళి లోపలేసామంటే లోపల వేసినట్టే. ఇక ఈ అమ్మాయి కూడా తప్పు జరిగింది నీకు నచ్చలేదు అన్నప్పుడు, ఎందుకంటే no is a no always. No అని చెప్పినప్పుడు నో అంతే. నీ మీద ప్రెషర్ చేస్తున్నారు ఇది అంటే ఇంక చట్టాలు ఎందుకున్నాయి, ఈ పోలీసులు ఎందుకు పెట్టుకోవడం, ఈ న్యాయ సూత్రాలన్నీ ఎందుకు? ఇప్పుడు ఆ ఐదు సార్లు అబార్షన్ అయింది అన్నప్పుడు ఐదు సార్లు డాక్టర్ ఎవరు, నీకు నచ్చే అతనితో వెళ్ళావా నచ్చకుండా వెళ్ళావా? నచ్చకుండా వెళ్తే ఐదు సార్లు రేప్ చేశాడంటే రేప్ అక్యూజ్ ఖచ్చితంగా ఇంకా శిక్ష పెరుగుతుంది. సో ఐదు సార్లు అబార్షన్ ఎవరు చేశారు, డాక్టర్ ఎవరు, ఈ వివరాలన్నీ కూడా బయటికి రావాలిగా. ఏ డాక్టర్ని కన్సల్ట్ చేశారు, ఏ డాక్టర్ని కన్సల్ట్ చేశారు, ఎందుకంటే టెక్నికల్గా కూడా ఐదు సార్లు వరుసగా అబార్షన్ అయ్యింది వన్ అండ్ హాఫ్ ఇయర్లో అంటే ఆ మనిషి ఆరోగ్య స్థితి అనేది అత్యంత అధమంగా ఉంటుంది అనేది ఎక్స్పర్ట్స్ చెప్తున్నటువంటి విషయం. అసలు ఏ డాక్టరు కూడా సజెస్ట్ చేయడు ఐదు సార్లు అబార్షన్ అంటే, సమస్య లేదు. కంప్లీట్ ఆ మనిషి మెంటల్ హెల్త్, ఫిజికల్ హెల్త్ మొత్తం అన్నీ కూడా పాడైపోతాయి. రెండోది ఇంకొక అనుమానం ఎక్కడొచ్చిందంటే జూలై పద్నాలుగున ఫోన్ చేశారు, జూలై తొమ్మిదిని తీసుకెళ్లారు అన్నప్పుడు నేను నా కొడుకు మాత్రమే ఉంటాం, మూడేళ్ల కొడుకు, నేను నా కొడుకు మాత్రమే ఉంటాం, మూడేళ్ల కొడుకుని చూసుకునేది ఎవరు? ఒకవేళ తను బయటికి వెళ్ళినప్పుడు ఎవరు చూసుకుంటున్నారు? ఈ విషయాలు కూడా చెప్పాలి. సో ఇటువైపు అటువైపు ఎక్స్ప్లెనేషన్లు ఇచ్చుకుంటూ వెళ్తూ దీన్ని ఒక జీడిపాకంలో తీసుకెళ్తున్నారు తప్పితే ఈ వాస్తవాలు ఇవన్నీ కూడా బయటికి రావట్లా, ఈ వాస్తవాలు బయటికి రావట్లా దీంట్లో మాట్లాడేది. And more over social media చెప్పాను కదా, ఎమ్మెల్యే ఇప్పుడు జూలై తొమ్మిదిన ఎమ్మెల్యే కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయాడా, పక్కన గన్మన్ కూడా లేడా, గన్మన్ లేకుండానే సిబ్బంది ఎవరు లేకుండానే ఒంటరిగానే వెళ్ళిపోయాడా? ఎంతమంది వెళ్తున్నారు ఎమ్మెల్యేలు ఈ మధ్యన అలాగా? ఏ పార్టీ అయినా ఎంతమంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోతున్నారు ఎవరికి తెలియకుండా నేను బయటికి వెళ్ళి వస్తానని చెప్పని, పక్కన ఎవరు లేకుండా ఒంటరిగా వెళ్ళొస్తాను అని. సోషల్ మీడియా అకౌంట్స్ మెయింటైన్ చేసేటువంటి టీమ్స్ ఉంటాయి, వాళ్ళకి ఆ మాత్రం తెలియలేదా మెసేజ్ ఎవరు చేస్తున్నారు ఏంటి అనేటువంటిది, దానికి యాక్సెస్ ఉండదంటారా ఏంటి? సో ఎన్నో అనుమానాలు దీంట్లో ఉన్నాయండి. ఇదంతా ఏంటంటే ఒక డైవర్షన్ అని కొంతమంది అంటున్నారు, డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా ఇది వచ్చిందని కొంతమంది అంటున్నారు, ఇంకో పక్కనేమో లేదు ఇది జరిగి ఉంటే మాత్రం ఇది అని. అండ్ రెండోది ఏంటంటే వీళ్ళిద్దరిది తప్పు అనేది రైల్వే కోడూరులో మొత్తం అంతా మాట్లాడుకుంటున్నటువంటి అంశం. కేవలం ఇక్కడ మహిళదా లేదంటే వాడు మగాడా అని వాడిది కాదు, ఇద్దరిది తప్పు ఉంది, ఇద్దరు ఇంతే అని. అయితే ఇంకొక వీడియో సర్క్యులేట్ అవుతోంది ఇందులో. ఇంకో వీడియో ఏంటంటే సదరు అమ్మాయి ఒక జర్నలిస్ట్ని బెదిరిస్తున్నటువంటి వీడియో ఒక మూడున్నర నిమిషాల వీడియో సర్క్యులేట్ అవుతుంది. ఇంకొక రెండు మూడు అంశాలు ఉన్నాయి, ఒక క్లారిటీ రావాలి. క్లారిటీ వచ్చిన తర్వాత మిగతా అన్ని దాని మీద మాట్లాడుకున్నాం. సో ఏదైతే ఇప్పుడు మీకు న్యూస్ ఛానల్స్లోనూ మిగతా అన్నింటిలో జరుగుతుందో ఈ లాజిక్లు అప్లై చేసిన తర్వాత అప్పుడు మీరంటూ ఒక కంక్లూజన్ కంక్లూజన్కి రండి. ప్రజలకు తెలియాలి కాబట్టి. ఒక రకంగా తెలియాల్సినటువంటి అవసరం కూడా లేదు. వాళ్ళిద్దరు వాళ్ళిద్దరిది తప్పుంది అన్నప్పుడు అది వాళ్ళు కూర్చొని మాట్లాడుకోవాలి. దానికి రాష్ట్రానికి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం ఉండదు. సో ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నాడు అనేటువంటి పాయింట్ వచ్చింది కాబట్టి ఆ ప్రజాప్రతినిధి కూడా ఆ ఇనిషియల్ వీడియో ఏదైతే చూపిస్తున్నారో సిగ్గు అనేది ఉండాలి ముందు. అది డీప్ ఫేకా ఏంటనేది సర్టిఫికేషన్ రావాలి, అది డీప్ ఫేకా కాదా అనేది. చాలామంది అది డీప్ ఫేక్ కాదు అని చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఎందుకంటే మీడియాలో బ్లర్ వేసి చూపించాలి కాబట్టి అలాంటి దరిద్రాలను మేము మాట్లాడకూడదు, కానీ చండాలను చాలా అంటే అది డీప్ ఫేకా ఇంకోటి అని పక్కన పెడితే ఏం మాట్లాడుతున్నాం మనం, ఎవరితో మాట్లాడుతున్నాం అనేది కనీస జాగ్రత్త అనేది ఉండదు. ఎందుకంటే because దీని గురించే దీనికి సంబంధించి ఒక లేఖ జనసేన వాళ్ళు రిలీజ్ చేయడం అనేది జరిగింది. ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా ఉండండి, ఇగో ఈ విధంగా జరిగేటువంటి అవకాశం ఉంది, మీ మీద కుట్రలు చేసేటువంటి అవకాశం కూడా ఉంది అని చెప్పని ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండండి అని చెప్పి ఒక లేఖ కూడా రిలీజ్ చేశారు. జస్ట్ ఒక టూ డేస్ బ్యాక్ ఇగో ఇమ్మీడియట్గా ఇది వచ్చింది. అంటే ఇది పార్టీ పెద్దల దాకా వెళ్ళిందే ఆల్రెడీ. మొన్న జ జనవరి ఏడో తేదీన ఏదో గొడవైంది వీళ్ళిద్దరికీ అన్నారు ఆ వీడియోలో. గొడవ అయిన తర్వాత ఇప్పుడు ఆవిడ బయటకు వచ్చింది, నిన్న బయటకు వచ్చి మొత్తం అంతా బయట పెట్టింది. ఆ బయటికి వెళ్ళి ఎక్కడ పోలీస్ స్టేషన్కి వెళ్ళిందా, జిల్లా ఎస్పీని కలిసిందా, కనీసం ఎవరిని కలిసి కంప్లైంట్ చేసింది అనేది లేదు. వెళ్ళి డైరెక్ట్గా వైఎస్ఆర్సీపీ వాళ్ళకి వాళ్ళకి సంబంధించినటువంటి మీడియాకి ఈ వీడియోస్ ఇవన్నీ ఇవ్వడం, వాళ్ళు ప్లాన్డ్గా మూడు గంటలకు ఇవన్నీ రిలీజ్ చేస్తామని చెప్పడం జరిగింది. సో న్యాయం కావాలి ఇది అంటే పోలీసుల దగ్గరికి వెళ్ళడం అనేది అలా అయిపోయింది. I'm really sorry to say this. జాలేస్తుంది పోలీసులను చూస్తుంటే, పోలీస్ వ్యవస్థను చూస్తుంటే జాలేస్తుంది. సార్ ఇక్కడ ఇలా అన్యాయం జరిగింది, న్యాయం కావాలని చెప్పి కంప్లైంట్ ఇవ్వడానికి మీ దగ్గర రావట్లే, మీడియా ఛానల్స్కి వెళ్ళి ముందు ఇది జరుగుతుంది. సో దీని మీద కూడా పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేయాలి, చూద్దాం. దీని మీద మీ అభిప్రాయం కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఫర్దర్గా అసలు స్టోరీలు ఏంటనేది ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయట పెడదాం. చూస్తూనే ఉండండి the bird media.